అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్లకు సంబంధించి ఒక బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఇక ప్రతి నెల కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఇక మే నెల పెన్షన్లు అయితే పంపిణీ చేసేయడం జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు మరొక నాలుగు రోజుల్లో జూన్ నెల పెన్షన్లు అయితే పంపిణీ చేయాల్సి ఉంది. ఇక ఈ జూన్ నెల పెన్షన్లు అనేటివి ఒకటో తారీఖు నుంచి అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయరండి, పెన్షన్ అనేది రద్దు అవుతుంది. ఇక తిరిగి ఏ తేదీ నుంచి కూడా ఈ పెన్షన్ పంపిణీ చేస్తారు, ఏ విధంగా పంపిణీ చేస్తారు, ఇక ఈ నెలలో ఇచ్చినట్టు జూన్ నెలలో కూడా మనకు అకౌంట్లోకి వేస్తారా, లేకపోతే మనకు మనమే వెళ్ళి తెచ్చుకోవాలా, లేకపోతే వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తారా, ఈ జూన్ నెల పెన్షన్ల పరిస్థితి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి నేను వివరాలు అయితే అందజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. మీరు లాస్ట్ వరకు చూడకపోతే మీకు విషయం అనేది అర్థం కాదు. అంతేకాకుండా ఎవరైతే మన ఛానల్ను ఇంకా మనకు వీడియోను లైక్ చేయకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయకుండా ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ కిందనే ఉంటుంది, వీడియో కిందనే లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోని అయితే షేర్ చేసేయండి. అప్పుడే మీరు మీతో పాటు మరింత మంది ఈ వీడియోని అయితే తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. ఎవరైతే పెన్షన్ల కోసం గత రెండు నెలల నుంచి కూడా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు, ఇక జూన్ నెలలో మీకు ఒకటో తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ చేయట్లేదు. అంతేకాకుండా మనకు ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తారనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. కాబట్టి తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. కేవలం రెండు నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. రెండు నిమిషాల వీడియో చూస్తే రెండు నిమిషాల్లో కూడా మనకు వీడియో ఎలా ఉండబోతుంది, వీడియోలో ఏం విషయం ఉండేది, ఏం విషయం ఉందనేది మాత్రమే తెలుస్తుంది. మరి తర్వాత విషయం అనేది మీకు తెలియదు. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, లాస్ట్ వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ మరియు మే నెల పెన్షన్లు అయితే గందరగోళంగా అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈ పెన్షన్ల పంపిణీ అనేది గతంలో చూసుకుంటే ప్రతి నెల కూడా ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వాలంటీర్లు ఉన్నారో ఆ వాలంటీర్లు అందరూ కూడా ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ చేసేవారనమాట. అంటే మనకు ఎక్కడైనా పెన్షన్దారులు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నా లేకపోతే మరే ఇతర ప్రాంతాల్లో ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి కూడా పెన్షన్ పంపిణీ చేసినటువంటి రోజులైతే ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో ఆ విధంగా అలవాటు పడినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరూ కూడా గత రెండు నెలల నుంచి కూడా చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఇక ఈ పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళి చాలామంది చనిపోవడం కూడా జరిగింది గత రెండు నెలల్లో.
ఈ విధంగా మనకు ఏప్రిల్ నెలలో చూసుకుంటే పెన్షన్లన్నీ కూడా సచివాలయాల వద్దకు ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళి మనకు పెన్షన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఇప్పుడు జరుగుతున్నటువంటి మే నెలలో చూసుకుంటే మనకు ప్రతి ఒక్కరు కూడా మనకు అకౌంట్లకి అయితే వేశారు. ఈ అకౌంట్లో కొంతమందికి డబ్బులు జమ కాక, కొంతమందికి ఇళ్ల వద్దకు వచ్చి ఇచ్చి, కొంతమందికి అకౌంట్లో వేసి, ఇలా రకరకాలుగా గందరగోళం అయితే అయిపోయింది ఈ పెన్షన్ల పరిస్థితి, ఏప్రిల్ మే నెల పరిస్థితి. ఇక జూన్ నెల పెన్షన్ల పరిస్థితిపై ప్రజలందరూ కూడా కంగారు పడుతున్నారంటే ఇబ్బంది మళ్ళీ కూడా మనం ఇబ్బంది పడాలేమో, ఈ జూన్ నెలలో ఏ విధంగా ఇస్తారో పెన్షన్లు మనకు అనేసి ఈ ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. గతంలో కూడా నేను చెప్పాను, జూన్ నెలలో మనకు పెన్షన్లు అయితే వాలంటీర్ల ద్వారా పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక ఈ వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేయడానికంటే ముందు మనకు ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్లు అయితే ఇస్తారు. కానీ జూన్ నెలలో ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. మళ్ళీ తిరిగి ఏ తేదీన పెన్షన్ అనేది ఇస్తారనేది చూస్తే మనకు ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి పదహారో తారీఖు నుంచి కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఇక మన మనం పే పదమూడో తారీఖునైతే ఓట్లు అయితే వేసాము ప్రతి ఒక్కరూ కూడా మనకు. ఇక జూన్ నెలలో ఎందుకు ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వట్లేదు అనేది చూస్తే మనకు జూన్ నెలలో ఏంటంటే ఇప్పటికీ మనం పదమూడో తారీఖున ఓట్లు అయితే వేసాం మనందరం కూడా ఈ నెల పదమూడో తారీఖున. ఇక జూన్ నాలుగో తారీఖున ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, మన ఆంధ్రప్రదేశ్లో ఎవరు గవర్నమెంట్ అనేది ఏర్పాటు చేస్తారనే వివరాలు అయితే ఫలితాలు అయితే వస్తాయి జూన్ నాలుగో తారీఖున. ఇక ఈ ఫలితాలు వచ్చినప్పుడు ఏంటంటే మనకు ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి జూన్ నాలుగు తారీఖున ఫలితాలు వచ్చి జూన్ ఐదు ఆరు తారీఖులో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి మనకేంటంటే మనకు పెన్షన్ల పంపిణీ అనేది జరగాలి అంటే తప్పకుండా ఎందుకు పంపిణీ చేయట్లేదని చూస్తే మనకు జూన్ నాలుగో తారీఖున ఫలితాలు వస్తాయి కాబట్టి జూన్ ఐదు ఆరు తారీఖుల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి మనకు జూన్ ఐదు ఐదు లేదా ఆరో తారీఖు నుంచి కూడా పెన్షన్లు పంపిణీ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందన్నమాట. ఇక్కడ మరొక ట్విస్ట్ అయితే ఉంది. ఇప్పుడున్నటువంటి పార్టీని అధికారంలోకి వస్తే అంటే మరొకసారి సీఎం జగన్ గారే మళ్ళీ కూడా ముఖ్యమంత్రి అయితే మళ్ళీ కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ప్రతి నెల ఏదైతే ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నారో మూడు వేల రూపాయలు అదే పెన్షన్ అనేది వస్తుంది. దాంట్లో ఎటువంటి మార్పు అనేది ఉండదన్నమాట. అదే కనుక చంద్రబాబు గారు అధికారంలోకి వస్తే, తెలుగుదేశం పార్టీ కనుక అధికారంలోకి వస్తే, చంద్రబాబు గారు కనుక సీఎం అయితే మనకు పెన్షన్లు అయితే మారిపోతాయి. ఎందుకు అంటే మనకు కొత్త పెన్షన్లు ఇవ్వాలి అప్పుడు. ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో చంద్రబాబు గారు ఏంటంటే మనకు నాలుగు వేలు మరియు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలందరికీ కూడా ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఏంటంటే మనకు వారికి పెన్షన్లు అయితే మారిపోతాయి కాబట్టి కొత్త పెన్షన్లు ఇవ్వాలి కాబట్టి మనకు జూన్ నెల ఒకటో తారీఖున అయితే పెన్షన్ల పంపిణీ అయితే ఉండదు. తప్పకుండా ఐదు లేదా ఆరు తారీఖుల నుంచి కూడా పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు. ఇక కాబట్టి కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తామని చెప్పడం జరిగిందండి. కొత్తగా ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో గత ఆరు నెలల ముందు వారికి కూడా మనకు కొత్త పెన్షన్లు విడుదలయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మనకు పెన్షన్ కానుక యాప్లో కానీ పెన్షన్ కానుక వెబ్సైట్లో కానీ పెన్షనర్ల పేర్లన్నీ కూడా మనకు విడుదలవ్వడం జరిగింది. ఇక ఈ లిస్టులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అయితే యథావిధిగా మళ్ళీ కూడా జూన్ ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ అయితే ఉండదు, కానీ జూన్ ఐదు లేదా ఆరు తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఈ పెన్షన్ పంపిణీతో పాటు కొంతమందికి పెన్షన్లు అయితే రావు. ఇది యథావిధిగా జరిగేదే ప్రతి నెల కూడా. ఎందుకు అంటే చాలా మందికి కరెంటు బిల్లు ఎక్కువగా రావడము, లేకపోతే ఏదైనా కొత్తగా నాలుగు చక్రాల వాహనాలు కొనడము, ఇలాగే మనకు ఏదైనా రకరకాల కారణాల చేత ఏంటంటే మనకు డబ్బులు అయితే జమ కాదు, పెన్షన్ అయితే తీసేస్తారు. ప్రతి నెల కూడా వెరిఫికేషన్ అనేది చేసి పెన్షన్లు అయితే తగ్గిస్తూ వస్తారనమాట. ఇక ఆ విధంగా కూడా కొంతమందికి పెన్షన్లు అనేది రాకపోవచ్చు. ఇక అంతేకాకుండా మనకు జూన్ నెల పెన్షన్లు అయితే వాలంటీర్లే పంపిణీ చేయబోతున్నారండి. ఇక జూన్ ఒకటో తారీఖున పెన్షన్ల పంపిణీ ఉండదు. జూన్ నాలుగున కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇక జూన్ ఐదు లేదా ఆరు తారీఖుల నుంచి మనకు కొత్త కొత్తగా వాలంటీర్లు మళ్ళీ కూడా మళ్ళీ ఇళ్ల వద్దకే వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగే ప్రక్రియ. కాబట్టి జూన్ నెల పెన్షన్లు అయితే ఈ విధంగా ఉంటుంది. జూన్ ఒకటో తారీఖున అయితే పెన్షన్ అయితే ఇవ్వట్లేదు. లబ్ధిదారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు పెన్షన్లు అయితే తీసుకోవాలని, నేరుగా వాలంటీర్లు మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అయితే లేదు. నేరుగా వాలంటీర్ల మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేస్తారని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు చాలామంది. దయచేసి వీడియో కిందనే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.